కనిపిస్తుంది చూడు. ఈడ కూర్చుందిరా అయితే కనిపిస్తుంది ఈడికి.
ఎట్లా చుట్టుముట్టు కూర్చోవాలి, అట్లే
ముందరనే కూర్చోవాలి, ఏం లేదు. ఏదో సైడ్లా.
రెండు గ్లాసు ఆచమనానికి ఒక గ్లాసు నీళ్లు, తర్వాత కలశానికి ఒక గ్లాసు నీళ్లు. ఒక అందరికి కలశం లేకున్నా ఒక చేతులు పట్టుకుంటే కుంకుమ వేసేటప్పుడు చేతులు పట్టుకోవాలి. ఏదైనా కానీ. అందరూ చేతులు పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే స్టార్ట్ చేద్దాం కదా.
వదిన, ఇంకా సామాన్ల సంచిలో కుడుకలు ఉన్నాయంట, జర తేరాదు. నేను చూడలేదు. ఏమో మరి, నువ్వే పోవాలి కదా. అక్క తీసింది. అక్క ఉన్నాయి కుడుకలు అంట అందులో.
ఓం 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 ఓంకార రూపం గ్రహవిదిత పరం యచ్చ రూపం తురీయం త్రైగుణ్యాతీతమీశం కలయతి మనసస్తేజ సింధూరం ముకుం యోగేంద్ర బ్రహ్మరంధ్రే సకల గుణమయం శ్రీ హరి మహారాజ్ की జై. విఘ్నేశ్వర మహారాజ్ की జై. బొట్టు పెట్టుకోండి ఒకరికొకరు. ఓం స్వస్తి న ఇంద్రా వృద్ధశ్రవాః, స్వస్తి న పూషా విశ్వవేదాః, స్వస్తి న అరిష్టనేమి, స్వస్తి న బృహస్పతి దధాతు. ఇప్పుడు టెంకాయ చేతిలో పట్టుకొని, టెంకాయ లేకుంటే పండు, ఏదైనా పండు చేతిలో పట్టుకొని కొబ్బరికాయ అది కంకణాలు కట్టుకోండి. ఓం ఏన బద్ధో బలిరాజా. తీసుకోండి. ఆ చేతిలో పట్టుకొని ఇట్లా కట్టుకోవాలి. రెండు చేతులు కట్టుకోవాలా? ఓం ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః.
దారా ఇక్కడి.
ఓం.
ఇక్కడ లేదు.
ఇంకొకటి దారం
జరకంత దారం ఇక.
ఓం
కన్నా మాడకన్నా కట్టాలి.
చాలు. ఓం దేవతలు పిలవాలి. ఓం ఆగమ దేవానాం గమనార్థం తద్దేశం లాంఛనం. ఇప్పుడు దేవతలు వచ్చినట్టుగా మనం భావన చేయాలి. ఇప్పుడు దీపానికి రెండు బొట్టు పెట్టి, రెండు అక్షంతలు పెట్టి అయిపోయింది కదా, అందరు ఆచమనం అయిపోయింది కదా. ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ. ఇప్పుడు అందరు అక్షంతలు చేతిలో పట్టుకొని రెండు రెండు గింజలు ఆ కలశం మీద వేసుకొని నమః నమః అన్నప్పుడు అక్కడ పడాలి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. రెండు చేతుల నుంచి మంచిగా మొక్కండి. ఆ తర్వాత రెండు అక్షంతలు తీసుకొని భూమికి నమస్కరించి ముక్కుకు వాసన చూపి తలపైనంగా వెనక వేసుకోండి. అయ్యా శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు,
ఎక్కడే పటేల్ రమ్మని పటేల్.
జరసేపు ఒక సంకల్పం తీసుకోండి. మీరు ఇద్దరు వచ్చిన బాగా అందరు రాండి జరసేపు.
అందరు రాని రాదా?
ధైర్య, ధైర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, అభివృద్ధ్యర్థం ధర్మ, అర్థ, కామ, మోక్ష, చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం భక్తి, జ్ఞాన, వైరాగ్య సిద్ధ్యర్థం మమ వృత్తి, వ్యవసాయ, వ్యాపార, ఉద్యోగ, సమస్త యజ్ఞకర్మల సమృద్ధ్యర్థం రామాయణ, మహాభారత, భాగవత. ఓం శుక్లమాల్యాంబరాయ నమః, ఓం శ్రీయే నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ధన్వంతరాయ నమః, వరారోహ్యే నమః, యశస్వినే నమః. శ్రీ మహాలక్ష్మీ నమః. ధూపం ఘ్రాపయామి, దీపం దర్శయామి. అమ్మవారిని మనసులో మంచిగా తలుచుకొని ఆ ఊదుబత్తులు చెక్కి దీపాన్ని ఇట్లా అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ. మహానైవేద్యం నివేదయామి. నారికేళ ఖండద్వయ ప్రసాదం నివేదయామి. షడ్రసోపేత పరమాన్నం నివేదయామి. ఫలోపచార నైవేద్యం నివేదయామి. అన్ని పెట్టినట్టు అనుకోవాలి. మంత్రం చెప్పింది. కొబ్బరికాయ కొడతావా? కొట్టాయి. ఓ, వద్దని లక్ష్మీదేవి అందరి పేరున ఒకటి కొడుతున్నావు కదా అంటే. లక్ష్మి.
ఒక కర్పూరం బిల్ల ముట్టి అయ్యా. కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం లక్ష్మీమాతాయ నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. ఇప్పుడు అమ్మగారిని అయిపోయింది అన్నట్టు. ఓం చిన్నగా ఇట్లా కదిలించండి. ఓం యజ్ఞేన యజ్ఞేన దేవతా ధర్మాన్ ప్రథమాన్యాంతే యదాగమైవాల సత్యేంచ పూర్వ సాధ్య. ఓం దర్శకతుజారామం శ్రీరామసముద్రమం నమామి శిశుం సోమమంగళం ప్రణమామ్యహం. చంద్రగ్రహ దేవత ప్రతిదేవత సహిత సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర సమేతస్య స్థాపయామి పూజయామి. చంద్రగ్రహ అనుగ్రహ సిద్ధిరస్తు. ధరణి గర్భ సంభూతం విద్యుత్కార సమప్రభం కుమారం శక్తి హస్తం మంగళం ప్రణమామ్యహం. కుజగ్రహ అధిదేవత ప్రతిదేవత సహిత సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర సమేతస్య స్థాపయామి పూజయామి. కుజగ్రహ అనుగ్రహ సిద్ధిరస్తు. ఓం ప్రియాంకర్కశ్యామ రూపేణ పదమం పదం సౌమ్యం సౌమ్య రూపేణ తం బుధం ప్రణమామ్యహం. బుధగ్రహ అధిదేవత ప్రతిదేవత సహిత సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర సమేతస్య స్థాపయామి పూజయామి. బుధగ్రహ అనుగ్రహ సిద్ధిరస్తు. ఓం దేవానాం చ ఋషీణాం చ గురుకాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. గురుగ్రహ అధిదేవత ప్రతిదేవత సహిత సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర సమేతస్య స్థాపయామి పూజయామి. దేవకుటుంబలాభం దైత్యానాం పరమం గురు సర్వసత్య భక్తానం భార్గవం ప్రణమామ్యహం. శుక్రగ్రహ అధిదేవత ప్రతిదేవత సహిత సాంగం సాయుధం తం నమామి శనేశ్వరం, తం నమామి శనేశ్వరం, తం నమామి శనేశ్వరం. శనేశ్వరుని నమస్కారం చేసి అక్షంతలు. ఓం శనిగ్రహ దేవత ప్రతిదేవత సహిత సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర సమేతస్య స్థాపయామి పూజయామి. శనిగ్రహానుగ్రహ సిద్ధిరస్తు. అర్ధకాయ మహావీర్యం చంద్రాదిత్య వివర్ధనం సింహికా గర్భసంభూతం తం సంగతి తన భార్యాపుత్రులకు జరిగినంతా తెలుపమన్నాడు. ఆ సేవకుడు లీలావతి నమస్కరించి, అమ్మా, మీ భర్త అల్లుడు గారు క్షేమంగా వస్తున్నారు, పడవ ఇప్పుడే రేవు నుంచి దిగారు. ఈ విన్నవించి లీలావతి చాలా సంతోషించి, ఆ తర్వాత సమయానికి ఇంట్లో satyanarayana Swamy vratham జరుగుతున్నది. భర్త వచ్చాడన్న సంతోషంతో లీలావతి వ్రతము త్వరగా పూర్తి చేసుకొని, మీ భర్త తండ్రి గారు వచ్చారని తొందరపడి కళావతి ప్రసాదము తీసుకోకుండా మర్చిపోయింది. అందుకే సత్యదేవుడు కోపించి ధనమంతా కుమార్తె కళావతిని చూసి బోరున ఏడవసాగింది. కళావతి తన భర్త మరణించాడని భావించి అన్ని పాదుకలు తీసుకొని భర్తతో పాటు సిద్ధపడింది.
చూసినా? ఇక్కడ నిల్చుంటావా, కూర్చుంటావా? ఈ చైర్ మీద కూర్చుంటావా?
తండ్రి కూతుర్ని చూసి ఏడుస్తూ, ఇదంతా సత్యదేవుని యొక్క ప్రభావం అని తెలుసుకొని నా శక్తికి తగినట్టుగా వెంటనే పట్టుకొని స్వీకరించి satyanarayana Swamy vratham ఎలా చేయాలని దొంగల ద్వారా తెలుసుకొని ధనవంతుడుగా వ్రతాన్ని ఆచరించి ఆ స్వామి కృప వల్ల ధనవంతుడై పుత్రవంతుడయ్యాడు.
కూర్చోవా? ఎందుకు? ఆడుకుంటావా?
రాజు బ్రతికున్నంత కాలం హాయిగా సుఖాలను అనుభవించి చివరకు సత్యపురమునకు వెళ్ళినవాడాయెను. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాఖండే పంచమకథా సమాప్తం. శ్రీమద్ రమారమణ గోవింద, శ్రీమద్ రమారమణ గోవింద. హారతి పండు
గ్లాస్ గ్లాస్ ఇంకోటి ఉంది దగ్గర.
శివనే
లేడు అనుకుంటా.
అయ్యా శ్రీనివాస్ రెడ్డి గారు, అట్లే విష్ణువర్ధన్ రెడ్డి గారు.
ఇక ఆయన పట్టు చూడు.
రామాని దయ. అయ్యగారు మనకి కార్యక్రమం అయిపోయాక మళ్ళీ ఇంకొకటి ఏమన్నా మనకి సెకండ్ థర్డ్
యజ్ఞం ఒకటి కుంకుమార్చన.
యజ్ఞం ఉంది. కుంకుమ వచ్చిందా?
ఇంకా ఈ రెండు జాముతాయి.
ఆ రోజు ఇక్కడ ఊరంతా సాటిపోతామా కొంచెం ఇట్లా కుంకుమ
మీ శాతనైన
మీ ఇష్టం.
మీ ఇష్టం వచ్చేటోళ్ళు ఇష్టం.
అయ్యగారు చెప్తేనే చెప్పిపోతాడు.
మీ మహారాజు పొద్దుగాల వస్తేనే మనకు ఆయన అక్కడ చూసుకుంటుంటే మనం ఇక్కడ చేస్తుంటే కానీ ఆయన లేకపోతే
ఇప్పుడు ఈడ అలికి ముగ్గు వేయాలన్నా ఇంకేం
ఇక అంచనా కొంట అవసరం లేదు మామూలుగా.
అయ్యేయాలి అయ్యాలి
ఏం అవసరం లేదు, నేను దీనికి నేనేం వద్దని చెప్పిన, కానీ మీరు చేసుకున్నారు, నేను కాదు, దాన్ని నేను బాధ్యుని కాను.
మనం మన కొన్నాని మన మన పున్నాన్ని చేయలే కదా.
నేను ఏం చేయాలంటే భక్తితోటి చేయాలి, పైసలు ఖర్చు పెట్టొద్దు, భగవంతునికి మనసును సమర్పించాలి, భక్తిని పెంపొందించాలి, మూల్యం 10 మంది భక్తులు కావాలి, అది నాకు కోరిక.
కాదా అయ్యగారు? ఎన్నడైనా అన్నదానం పెట్టలేదు, మన పునర్దానం పెట్టలేదు కదా.
అవును,
పోగొట్టకూడదు, పోగొట్టకూడదు, ఎన్నడూ పోగొట్టకూడదు.
మన గ్యాప్ అయ్యి జర ఇగో ఆ స్వామి పాపం వచ్చిండు, ఇంకా ఇంత చూసుకున్నాడు, వీళ్ళకి వచ్చిండు.
అదే ఫస్ట్ ఇట్లా గీ.
అదే ఇంకా
ఫోన్ పట్టింది ఫోన్ అన్నదానానికన్నా గొప్పది ఇంకేంది ఉండదు.
నేను ఏమంటలేను మిమ్మల్ని, మీరు అది మీరు దాన దానం చేసుకొని పైసలు ఖర్చు పెట్టుకొని ఎవరు చేయరు, కానీ నేను దాన్ని అంటలేను. నేను అనేది ఏంటంటే నేను చెప్పే సిద్ధాంతం ఇది, ఇంకా ఇబ్బంది పడకూడదు, మనమంతా భక్తితో ఈ సమయం చేయడమే గొప్ప.
అదే
మన ఇంట్లో పైసలు ఖర్చు పెట్టుకుంటాం అంటే ఇక బాగుండదు.
కుంకుమ ఎట్లా చేస్తా కుంకుమ అంటే
దానికి మన సమాన స్వామి మన సమాధాన కుంకుమ కుంకుమ
ఏంటి యజ్ఞానికా కుంకుమార్చనకి ఏముంటది? తమలపాకులు, పోకలు, రూపాయి బిళ్ళ, పసుపు కుంకుమ.
అవన్నీ అదే మరి.
ఆయన ఎవరు? స్వామి గోవిందా. ఇప్పుడు అది పట్టుకోండి, అందరు ఇట్లా చేతులు టచ్ చేస్తే అందరు పట్టుకున్నట్టు అవుతుందమ్మా. అందరు అక్కడ
అందనోళ్ళు ఇట్లా పట్టుకోరు.
అందరూ చేతులు పట్టుకుని అవుతుంది అట్లా అట్లా.
చేయవాడు.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి ఆరతులీరమ్మా.
సారా స్వామిని కొలిచి అరతులీయమ్మ
కన్నుల కన్నులట తనకథ వింటే ఎవ్వరికైనా దర్శనమందునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారండి, మనసారా స్వామిని కొలచి హారతులీరండి. ఏ వేలైనా ఏ శుభ కొలచి అర్చన చేద్దా. 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరెదమా. శ్రీ సత్యనారాయణుని సేవకురా మంగళమనరమ్మ, జయ మంగళమనరమ్మ. కరములు జోడించి శ్రీ చందనమలరించి రమాసహిత satyanarayana Swamy vratham. ఏమన్నా చెప్తే చెప్పండి.
ఆరతి మీరెవరమ్మా, మంగళారతి మీరెవరమ్మా, హారతులివ్వారమ్మా, మంగళారతులివ్వారమ్మా, హారతులివ్వారమ్మా, మంగళారతులివ్వారమ్మా.